అల్జీమర్స్ కానీ, ఎపిలెప్సీ, స్ట్రోక్ ఇలాంటి వ్యాధుల గురించి తెలియజేయండి.
అగైన్ అల్జీమర్స్ అనేది ఒక టైప్ ఆఫ్ డెమెన్షియా.
ఓకే.
అది ఒక డీజనరేటివ్ డెమెన్షియా. దాంట్లో బ్రెయిన్లో ఎక్కడైతే మెమరీ స్టోర్ అవుతుందో, ఎస్పెషలీ మీడియల్ టెంపోరల్ లోబ్ అంటాం.
హ్మ్.
సో ఆ మెమరీ స్టోరేజ్ ఏరియాస్ డ్యామేజ్ అవుతూ పోతాయి. అక్కడ ఉండే నరాలు క్రమేణా క్షీణిస్తూ పోతాయి. ఎస్పెషల్లీ ఎపిసోడిక్ మెమరీ డ్యామేజ్ అవుతుంది. ఈ మెమరీ అనేది త్రీ టైప్స్ ఉంటుంది మెయిన్గా. మోస్ట్ ఇంపార్టెంట్ ఎపిసోడిక్ మెమరీ అనేది ఉంటుంది. ఎపిసోడిక్ మెమరీ అనేది ఏంటి అంటే ఐదు నిమిషాల ముందు జరిగింది మర్చిపోవడం, లేకపోతే ఇప్పుడు మధ్యాహ్నం కదా పొద్దున్న ఏం తిన్నారో మర్చిపోవడం, తినింది మర్చిపోవడం, నేను తినలేదు మీరు పెట్టలేదు అనడం, ఆర్ నిన్న మొన్న ఎవరైనా ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎవరైనా వచ్చింటారు, ఆర్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళింటారు, కంప్లీట్గా ఈవెంట్ మర్చిపోవడం, ఆర్ నెల కింద జరిగింది కానీ సంవత్సరం కింద జరిగింది కానీ స్పెసిఫిక్ ఎపిసోడ్స్ అవి డ్యామేజ్ అవ్వడం, దాన్ని ఎపిసోడిక్ మెమరీ లాస్ అంటారు.
హ్మ్. అవును. ఓకే.
సో ఆ మెమరీ అనేది మెయిన్గా అల్జీమర్స్ డెమెన్షియాలో డ్యామేజ్ అవుతుంది.
Okay.
Alzheimer's by far the commonest dementia వరల్డ్లో. సో అది ఒకటి అల్జీమర్స్. ఎపిలెప్సీ అనేది కంప్లీట్లీ డిఫరెంట్. ఎపిలెప్సీ అంటే ఫిట్స్ అండ్ ఫిట్స్ వచ్చే తత్వం ఉండడం బ్రెయిన్లో. సో దానికి రీజన్స్ ఏముండొచ్చు? ఒకటి బ్రెయిన్లో ఏమైనా స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్, లైక్ ఏమైనా కాల్షియం డిపాజిషన్ అవ్వడం, లేకపోతే ఈవెన్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్ దానివల్ల ఏమైనా డ్యామేజ్ అయినా కానీ ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్లో ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బ్లడ్లో ఏమైనా ప్రాబ్లమ్స్, సోడియం డౌన్ అయింది సరిగా తినక, దానివల్ల ఫిట్స్ రావచ్చు.
హ్మ్.
ఆల్కహాల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ దానివల్ల రావచ్చు. సో ఇట్లా రకరకాల స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్తో ఫిట్స్ అనేది రావచ్చు.
ఆ!
కొంతమందికి ఏమవుతుందంటే జెనెటిక్ ఇష్యూస్ ఉండొచ్చు. జెనెటిక్ ఇష్యూస్ వల్ల ఏమవుతుందంటే ఈ బ్రెయిన్లో సిగ్నల్స్ ఏవైతే పాస్ అవుతాయో ఆ సిగ్నల్స్ సరిగ్గా సింక్రొనైజ్ కావు, దానివల్ల ఎక్సెస్ ఫైరింగ్ అయ్యి న్యూరాన్స్ ఈ ఫిట్స్ అనేవి రావచ్చు అనమాట. So these are two different things. Fits అనేది ఒకటి, డెమెన్షియా అనేది ఒకటి.